అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పేదలకి మంజూరు చేస్తున్నటువంటి ఇంటి నిర్మాణాల్లో, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరూ కలిసి నిర్మిస్తున్నటువంటి ఇంటి నిర్మాణాల్లో పేదలకు ఆ పొజిషన్ సర్టిఫికేట్లు పట్టాలేని వారికి ఇవ్వడంలో అనేక జాప్యం జరుగుతూ ఉంది. అవి మంజూరుకి అనర్హులుగా వారిని నిర్దేశిస్తున్నటువంటి గృహ నిర్మాణ శాఖ వారి తీరు కూడా ఆ యొక్క పేదలకు నష్టం కలుగుతూ ఉంది. కాబట్టి తక్షణమే గ్రామంలో ఉన్నటువంటి ఇంటి నిర్మాణాల కోసం అప్లై చేసుకున్న వారి స్థలాన్ని నిర్ధారించే విషయంలో సులభతరం చేయాలి. గ్రామ పంచాయతీ మరియు రెవెన్యూ వాళ్ళు తక్షణమే అక్కడ విచారించి ఆ పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చేందుకు జరిగే ప్రక్రియ సులభతరం చేసి వెంటనే ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రభుత్వాలు కట్ ఆఫ్ డేట్ ఇస్తూ ఉన్నాయి, ఈ టైం లోపు మీరు ఇవ్వకపోతే అవి మంజూరు కావని. కానీ ఈ టైంకి ఈ రెవెన్యూ వాళ్ళు, ఎంఆర్ఓ అండ్ తదితరులందరూ కూడా వాటిని ఇవ్వడంలో నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. పేదలకి అవకాశం పోయే అవకాశం ఉంది. కాబట్టి తక్షణమే పొజిషన్ సర్టిఫికేటు పట్టా స్థానంలో ఇంటి నిర్మాణం కోసం ఇచ్చేవి గ్రామ పంచాయతీ విఆర్ఓ సమక్షంలో ఇచ్చేటట్లుగా సులభతరం చేసి వారికి సొంత ఇంటి కలని నిజం చేయవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము గ్రామ పంచాయతీ సర్పంచుల సంఘం తరఫున కోరుతా ఉన్నాం. అనేక దీంట్లో ఈరోజు లబ్ధిదారులు నష్టపోతూ ఉన్నారు ఈ కారణంగా. కాబట్టి తక్షణమే ఈ నిర్ణయం తీసుకొని ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆ ఫలాన్ని ఆ పేదలకు అందేలా చూడాలని చెప్పి మా సర్పంచుల సంఘం కోరుతా ఉంది.